కామర్స్తో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉందని Jagtial కామర్స్ ఫోరం వ్యవస్థాపకులు శ్రీపాద నరేష్, ఎస్కేఎన్ఆర్ డిగ్రీ పీజీ కళాశాల ప్రిన్సిపల్ అరిగెల అశోక్ అన్నారు. జిల్లా కేంద్రంలోని ఆర్కే కన్వెన్షన్ హాల్లో శనివారం వాణిజ్య శాస్త్ర అధ్యాపకులతో కలిసి Jagtial కామర్స్ ఫోరంను ప్రారంభించారు. కామర్స్తో విద్యార్థులకు అనేక ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయని, కామర్స్ అనేది సేవారంగం కిందికి వస్తుందని అన్నారు. సైన్స్ విద్యార్థులకు సైతం కామర్స్ చదవడం ద్వారా స్వయం ఉపాధి అవకాశాలతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు. ఇంటర్మీడియట్ స్థాయి నుండే కామర్స్ చదవడం ద్వారా కామర్స్ లో మెలకువలను సులభంగా నేర్చుకోవచ్చని అన్నారు. కామర్స్ ను హై స్కూల్ స్థాయి నుండి ఒక సబ్జెక్టుగా ప్రభుత్వం పెట్టాలని వారు ఈ సందర్భంగా కోరారు. తద్వారా విద్యార్థులకు చిన్నతనం నుండే కామర్స్ పై అవగాహన పెరుగుతుందని అన్నారు. కామర్స్ ను హై స్కూల్ స్థాయి నుండి ఓ సబ్జెక్టుగా పెట్టేందుకు త్వరలోనే తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళిని కలిసి వినతిపత్రం సమర్పిస్తామని వక్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు, జూనియర్ డిగ్రీ కళాశాల అధ్యాపకులు, రెసిడెన్షియల్ కాలేజీల అధ్యాపకులు, కేజీబీవీ అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
నాకున్న ఆలోచన ఒక రెండు మూడు ఆలోచనల మీద షేర్ చేస్తాను. తర్వాత ఇంకేమైనా బెటర్మెంట్ మిత్రులు అని చెప్తే అవన్నీ కూడా కన్సిడర్ చేద్దాం. సో ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనము అన్ని సెక్టార్లు అంటే మోడల్ స్కూల్స్, గురుకులాలు, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు, ప్రైవేట్ జూనియర్ కాలేజీలు, ఇట్లా అన్ని ఏర్పాటు చేద్దాం. ఆ రోజు ఒక విఐపి మనకు మీడియా అటెన్షన్ కూడా కావాలి. మీడియా అటెన్షన్ కావాలంటే ఒక ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, లేకపోతే ఒక మన యూనివర్సిటీ శాఖ రిజిస్ట్రార్ గారు కూడా మన కామర్స్ అధ్యాపకుడే కనుక రిజిస్ట్రార్ గారిని పిలిచి ఆ రోజు పిల్లలకు సన్మానం చేసి ఒక బహుమతి ప్రదానం చేద్దాం. అది మీడియా ద్వారా కామర్స్లో ఉన్నత విద్యలో మంచి మార్కులు సంపాదించిన పిల్లలకి ఇట్లా బహుమతులు ఇచ్చిరట ఒక మెసేజ్ సొసైటీలో పెరుగుతుంది. సో అట్లా ప్రోగ్రామ్ చేయడం. తర్వాత మనం స్కూళ్ళలోకి వెళ్ళి మనం కామర్స్, ఇప్పుడు నేను ఒక నేను వెళ్ళిన అనుకోండి, ఈ సార్ అడ్మిషన్ల కోసం వచ్చిన అనుకోండి. సో అట్లా కాకుండా మనం ఒక ఫోరం తరఫున ఒక టీమ్స్ ఏర్పాటు చేసుకోవాలి. హై స్కూళ్ళలోకి వెళ్ళి, గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, హై స్కూల్లోకి వెళ్ళి మనం అక్కడ హెడ్ మాస్టర్స్, ప్రైవేట్ స్కూల్ అయితే హెడ్ మాస్టర్కే చెప్పాలి ఫస్ట్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మన దిక్కు రానివ్వరు, కార్పొరేట్ సైడ్ పంపిస్తారు పిల్లలు, అది ఓపెన్ సీక్రెట్. కనుక అట్లా కాకుండా మనం వెళ్ళి పేరెంట్ యొక్క సిచ్యువేషన్ ఏంటి, పిల్లవాడు చదివే పిల్లవాడికి ఎట్లాంటి ఇవ్వాలి, డబ్బులు కట్టలేని పేరెంట్స్ ఉంటే వాళ్ళకి ఎట్లా మనం చేయగలుగుతాం అనేటువంటి, వాళ్ళు పిల్లలు ఎట్లా లైఫ్ సెటిల్ చేయగలుగుతాం అనే దాన్ని కామర్స్ ఫోరం తరఫున వెళ్ళి హెడ్ మాస్టర్తో మాట్లాడి, వీలైతే పిల్లలతో కూడా కలిసి క్లాసులో మనం
Motivated by the announcement of Commerce Forum, and uh, it is my pleasure to introduce.
ఈ కామర్స్ అనేటువంటిది కనుక మనకు డ్రాప్ డౌన్ అయిపోయి మొత్తానికే కామర్స్ హిస్టరీలో కలిసిపోయే పరిస్థితి వస్తే చాలా మంది నిజంగా చాలా మందికి ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంది. సరే, గవర్నమెంట్ లెక్చరర్లకు కొంత ఇమ్యూనిటీ ఉంటుంది, గవర్నమెంట్ లెక్చరర్గా జాబ్ సేఫ్టీ ఉంటుంది, జాబ్ ఇమ్యూనిటీ ఉంటుంది, అఫ్ కోర్స్ వాళ్ళు సర్వైవ్ అవుతారు. కానీ వాళ్ళు అనుకున్న ప్లేస్లో జాబ్ చేయలేకపోవచ్చు వేరే చోటికి. ఇప్పుడు మన కమిషనర్ నవీన్ మిట్టల్ సార్ ఉన్నప్పుడు డిగ్రీ కాలేజ్ చూసినాం, ఎక్కడెక్కడికో ట్రాన్స్ఫర్ కొట్టిన ఆయన.
మన Jagityal లో ఉన్న కామర్స్ ప్రకాష్ రావు సార్ని వనపర్తికి ట్రాన్స్ఫర్ కొట్టిన, ఇక్కడ ఇక్కడ కెమిస్ట్రీ లేదని. సో అట్లాంటి పరిస్థితి కూడా రావచ్చు. ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళమైతే మొత్తానికి జాబ్లెస్ అయిపోయే ప్రమాదం కూడా. కనుక ఎంతో మందికి ఉపాధిని ఇచ్చేటువంటి టీచింగ్ ప్రొఫెషన్లో ఉపాధిని ఎక్కిస్తుంది. కామర్స్ నేర్చుకున్న తర్వాత కూడా ఎంతో మందికి ఆ వంద లక్షల కోట్ల సంఖ్యలో ఉపాధి ఇచ్చే రంగం ఈ కామర్స్ రంగం. కొంత మన స్థాయిలో అంటే జిల్లాల స్థాయిలో కొంత చిన్న చూపు గురైంది. హైదరాబాద్ కానీ లేదా బెంగళూరు, బాంబే లాంటి మెట్రో నగరంలోకి వెళ్తే మీకు అక్కడ అన్నిటికన్నా క్రేజీ, నార్త్ ఇండియాకి వెళ్తే crazy course commerce. So commerce ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటి కామర్స్ని మన ఏరియాలో మనం బతికించుకోవాలి. మన రూరల్ అంటే కరీంనగర్ డిస్టిక్ కానీ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కామర్స్ కాలేజీలు కానీ కామర్స్ విద్యార్థులు కానీ ఉండడం వల్ల వాళ్ళ పిల్లలకు స్వయం ఉపాధి అనేటువంటి ఉంటుంది, మనకు జాబ్ సేఫ్టీ అనేటువంటి ఉంటుంది. కామర్స్ విద్య ద్వారా ఎట్లా సెటిల్ కావచ్చు అనేటువంటి మనం ఒక మార్గదర్శకంగా ఉండగలుగుతాం. సో దానికోసం అని చెప్పి ఒక మేధోమథనం జరగాలి. అందరం మన ఆలోచనల్ని షేర్ చేసుకోవాలి. ఏం చేస్తే మన కామర్స్ సబ్జెక్ట్ని మనం డెవలప్ చేయగలుగుతాం, ఎలాంటి చర్యలు తీసుకుంటే మనం డెవలప్ చేయగలుగుతాం అనేటువంటి దాని మీద ఒక మేధోమథనం జరగాలనే ఈ కామర్స్ ఫోరం ఏర్పాటు. సో మొన్న ఒక మిత్రుడు అన్నాడు, సార్ ఫోరం అంటున్నారు, ఏదో అసోసియేషన్ అనకూడదా? ఫోరం అంటే మనకి ఇక్కడ ఫోరంలో ఏం జరుగుతుంది జనరల్గా ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్. ఇది ఒక ఇన్ఫార్మల్ అంటే ఒక స్ట్రక్చర్ లెస్ ఎక్స్చేంజ్, అంటే ఒక స్ట్రక్చర్ లేకుండా అందరూ ఒక మీటింగ్ పాయింట్లో కలిసి వాళ్ళ వాళ్ళ కామన్ గోల్స్ మీద ఒక వ్యూస్ ఎక్స్చేంజ్ చేసుకోవడం. అని డెఫినెట్గా డెవలప్ చేద్దాం. కంపల్సరీ ఈ కోర్సు ద్వారా ఉపాధి ఉంటుంది అనే విషయాన్ని సొసైటీలో పంపిద్దాం. మన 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 యొక్క మాటల ద్వారా, మన చర్యల ద్వారా, మన అకాడమిక్ స్కిల్స్ని పిల్లల్లోకి ఇన్కల్కేట్ చేసి వాళ్ళ ర్యాంకుల ద్వారా, వాళ్ళ మార్కుల ద్వారా పేరెంట్కి ఒక నమ్మకం కల్పిద్దాం. అరే నా కొడుకు ఇంట్లో బీటెక్ చేసిన అబ్బాయి ఎంత సంపాదిస్తున్నాడో, బీకామ్ చేసి ఎంబీఏ చేసిన వ్యక్తి, బీకామ్ చేసి ఎంకామ్ చేసిన నా నా కొడుకు కూడా అంతే సంపాదిస్తున్నాడు, అంతే గౌరవంగా ఉన్నాడు అనే నమ్మకాన్ని పేరెంట్స్కి కల్పిద్దాం. సో తద్వారా మన కామర్స్ విద్యకి ఒక మంచి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. సో దీంట్లో ఎలాంటి మొహాటాలు లేవు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరం ఈక్వల్. ఎవరు ఎవరికి అందరూ అందరికీ సమానం. కాకపోతే వయసు భయపడతారు. అట్లాంటి దాంట్లో వాళ్ళ లేడీ టీచర్స్ ఇంత అద్భుతంగా కామర్స్ లాంటి టిపికల్ సబ్జెక్ట్ను టీచ్ చేస్తూ పిల్లల్ని ఇన్స్పైర్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ వాళ్ళ.